Sami car Bazaar YouTube channel Khammam తెలంగాణలో మా దగ్గర కొత్త కొత్త కార్లు అమ్మటానికి ఉందండి. Tata Nexon top end version Nexon Z X plus O top end sunroof model రెండు వేల ఇరవై ఒకటి showroom service full type petrol available sunroof touch screen rear camera seventy matting luxury seating push button start diamond alloy wheels full loaded vehicle well maintenance well total excellent showroom track best price ఎనిమిది లక్షల తొమ్మిది వేలు తొంభై వేలు ఎనిమిది లక్షల తొంభై వేలు నెగోషియబుల్ రేట్ ఉంటుంది మాట్లాడుకోవచ్చు. ఈ కారు పెట్రోల్ది మ్యా మాన్యువల్ గేర్ ఉన్న కార్ అండి ఇది. టాటా నెక్సాన్ అమ్మబడును రెండు వేల ఇరవై ఒకటి మోడల్ లాక్కు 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 రెండు వేల ఇరవై ఒకటి model Tata Nexon top end version అండి. దీని ధర వచ్చేసి ఎనిమిది లక్షల తొంభై వేలు చెప్తున్నారు. నెగోషియబుల్ ఉంటుంది, ఆస్కింగ్ ప్రైస్ ఉంటుంది సమీ కార్ బజార్లో. చూడండి సార్, ఎందుకంటే చాలా బాగుంది చూడండి. డోర్ చూడండి, పవర్ విషన్ చూడండి, స్టీరింగ్ చూడండి, సీట్లు లెదర్ సీట్లు చూడండి, లోపల స్టీరింగు స్టీరింగ్ తర్వాత కూడా రికార్డెడ్ రికార్డెడ్గా చూడండి మీరు. ఎంత చాలా చక్కగా ఉంది, కొత్త బ్రాండ్ న్యూ అండి. రీడింగ్ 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 వచ్చేసి అది రెండు వేల ఇరవై ఒకటి షోరూమ్ మెయింటెనెన్స్ అండి. చాలా బాగుంది. నలభై వేలు కిలోమీటర్లు బండి రన్నింగ్ అయిందండి. సో బండి రీడింగ్ వచ్చేసి ఫార్టీ థౌజండ్ కిలోమీటర్స్ తిరిగింది. బండి సూపర్ కండిషన్ ఉంది, బ్రాండ్ న్యూ కొత్త బండి లాగా ఉంది, చూసుకోండి. ఇదిగోండి ఇదిగోండి ఇక్కడ రీడింగ్ మీటర్ రీడింగ్ కూడా డిస్ప్లే చూపిస్తాను చూడండి మొత్తం మీకు. చాలా సూపర్ క్వాలిటీ ఉన్నది అండి బండి. ఖమ్మం సమీ కార్ బజార్లో అమ్మటానికి ఉంది దీన్ని. మా సమీ కార్ బజార్ యూట్యూబ్ ఛానల్ ఖమ్మం తెలంగాణ. మా నిజంగా కార్ బజార్ ఉన్నదండి. దీనికి సంబంధించిన చాలా కొత్త కొత్త కార్లు వీడియోలు, దీని డీటెయిల్కి సంబంధించిన కాగితాలు అన్నీ మా దగ్గర ఉన్నాయి. సబ్స్క్రైబ్ చేయండి.